భూమీకర్పూరై నాగవల్లీతలహితం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలాది సర్వోపచారాన్ సమర్పయామి. దివ్యమంగళ నీరాజనం. ఓం సుమకశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప. మంచి భావనతో మీరు ఆలోచన చేస్తూ పిల్లవాళ్లకు ఆశీర్వాదాన్ని అందించాలి. అట్లాగే ఇది ఈ రోజు భోగిపళ్ళు ఈరోజు చేసుకున్నాం. వచ్చే ఈ నెల 23వ తేదీ శుక్రవారం అయింది. ఆ రోజు వసంత పంచమి. ఆ రోజు కూడా వీలైతే పిల్లలందరికీ కూడా సరస్వతి శ్లోకాలు చెప్పించండి. ఇక దేవాలయంలో కూడా వసంత పంచమి ఉత్సవాలు చేస్తున్నాం. సాయంత్రం 6:30కు మహాసరస్వతి పూజ అక్షరాభ్యాసం ఉంటుంది. ఎవరైనా వీరందరూ కూడా ఆ పూజా కార్యక్రమం వచ్చి పాల్గొనవచ్చు. అట్లాగే ఫిబ్రవరి 15 మహాశివరాత్రి, ఆ కార్యక్రమం కూడా మీరందరూ వచ్చి పరమేశ్వరుని అనుగ్రహం పొందాలని చెప్పేసి ఈ శివరాత్రి వసంత పంచమి యొక్క అనుగ్రహాన్ని మీకు అందరికీ చేరాలని ప్రార్థన చేస్తున్నాను. ఇప్పుడు పెద్దవాళ్ళందరూ కూడా చేతులు అక్షతలు తీసుకొని అందరి పిల్లలకు కూడా ఆశీర్వాదం చేయాలి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమితి శతం దీర్ఘమాయు. అందరూ కూడా చెప్పండి. వర్చోభవ, యశోభవ, ఆయుర్భవ, ఆరోగ్యవాన్ భవ, సమస్త ఆయుష్మాన్ భవ, లోక సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.